చూడండి, వేడి వేడి చిక్కుడుకాయ రెడీ అయిపోయింది. చపాతీకైనా అన్నంకైనా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో. నేను అర కేజీ చిక్కుడుకాయ తీసుకున్నాను. దీన్ని ఒలిసి ప్రాసెస్కి వెళ్దామండి. నేను చిక్కుడుకాయ గిలుకున్నానండి, హాఫ్ కేజీ తీసుకున్నా. దీన్ని బాగా కడుక్కున్నామండి, 2 సార్లు మంచిగా వాష్ చేసుకొని నల్ల నీళ్ళతో కడుక్కుంటున్నాను నేను. పొయ్యి ముట్టించుకుంటున్నానండి. కడాయి పెట్టుకుంటున్నా. కడాయి వేడెక్కాక ఒక గంట ఆయిల్ పోసుకుంటున్నానండి, చాలు, ఎక్కువ వద్దు. కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నానండి. జీలకర్ర ఆవాలు వేగే టైంకి ఒక ఉల్లిగడ్డ, మొత్తం పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకున్నానండి, ఇది కూడా వేసుకుంటున్నాను. ఒక 2 రెమ్మలు కలమాకు వేసుకుంటున్నానండి. ఇందులో హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకున్నానండి, చిటికెడు పసుపు వేసుకున్నా, ఒక 5 పచ్చిమిర్చి పెద్దవి వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఇవన్నీ వేసుకున్న వీడియో మిస్ అయిందండి. 2 నిమిషాలు అయ్యిందండి, మూత తీసుకుంటున్నా. చూడండి, ఉల్లిగడ్డ కొద్దిగా మగ్గిందండి. కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటున్నానండి. బాగుంటుందండి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటే చిక్కుడుకాయలకి. ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు చిక్కుడుకాయ వేసుకుంటున్నానండి. మంచిగా 2 సార్లు వాష్ చేసుకొని వేసుకోండి ఏదైనా. ఇలా ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టేసుకున్నామండి. ఓ 2 నిమిషాలు మగ్గినాక ఒక్క టమాటా వేసుకున్నామండి. ఇలా 2 నిమిషాలు మగ్గనిద్దామండి. 2 నిమిషాలు అయిందండి. మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకున్నామండి. ఇప్పుడు కొద్దిగా 2 నిమిషాలు మగ్గినాక పెద్ద సైజు టమాటా తీసుకుంటున్నానండి నేను. ఇదిగోండి, ఒక పెద్ద సైజు తీసుకోండి, చిన్నగా ఉంటే 2 తీసుకోండి. అది వేసినాక మెంతుల కూర కూడా వేసుకుంటున్నానండి. నేనైతే 2 కట్టలు తీసుకున్నానండి. 2 కట్టలు అయితే హాఫ్ కేజీ చిక్కుడుకాయలకి 2 కట్టలు మంచిగా సరిపోతుందండి. ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నానండి. అప్పుడు హాఫ్ స్పూన్ వేసుకున్నాను ఉల్లిగడ్డలు మగ్గడానికి. ఇప్పుడు ఒక స్పూన్ పడుతుందండి.
ఒకసారి మొత్తం కలుపుకొని ఒక 15 నిమిషాలు సిమ్లోనే మూత పెడదామండి, హైలో వద్దు. ఒక 15 నిమిషాలు పడుతుంది. చూడండి, 15 నిమిషాలు అయిపోయింది. ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక హాఫ్ చెంచా కారం వేసుకుంటున్నానండి. మనం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాం కదా, అందుకనే కారం తక్కువ వేసుకున్నాము. పచ్చిమిర్చి లేనప్పుడు ఒక స్పూన్తో వేసుకుంటే సరిపోతుందండి మంచిగా కారము. అయిపోయిందండి చిక్కుడుకాయ మెంతెం కూర టమాటా. ఇంకొక 5 నిమిషాలు పెట్టుకుందామండి. ఇప్పుడే కారం వేసినాం కదా, కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నానండి. చూడండి, చిక్కుడుకాయ మొత్తం మగ్గిపోయింది. చూడండి, నేనైతే చిక్కుడుకాయ కూరలకి చపాతీ చేసుకుంటున్నాను. చిక్కుడుకాయ కూరలకి చపాతీ అయితే బాగుంటుందండి, అన్నంలోకి కూడా బాగుంటుంది. ఇంకా నేనైతే చపాతీ చేసుకుంటున్నానండి. చూడండి, వేడి వేడి చిక్కుడుకాయ రెడీ అయిపోయింది. నేనైతే చపాతీ చేసుకున్నానండి. చపాతీకైనా అన్నంకైనా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో.